Friends, welcome back to our YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళకి మనకైతే కీలకమైన అప్డేట్ తీసుకురావడంతో పాటుగా మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరైతే పెన్షన్లకు అనేది ఎదురు చూస్తున్నారో కొత్త పెన్షన్ల కోసం, సో వాళ్ళకి ప్రభుత్వం నుంచి కీలకమైన శుభవార్త అనేది తెలియడం అయితే జరిగింది. సో పెన్షన్ డబ్బులు అనేది ఈ నెలలో ఖచ్చితంగా ఇస్తారా, లేదా పాత పెన్షన్లు ఇస్తారా, లేదా కొత్త పెన్షన్లు ఇస్తారా? అలాగే దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్లు అనేది తీసుకునేవారు తీసుకునేవారు ఉన్నారో సో వారికి మనకైతే కీలకమైన అప్డేట్స్ వారికి చేసిన తర్వాతనే సో అప్డేట్ అనేది ఎవరికి వాళ్ళకి ఉంటేనే ఆ పెన్షన్ డబ్బులు అనేది ఇచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకమైన అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్లు అనేది లబ్ధిదారులు ఉన్నారో కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళు, సో వారికి కూడా కొత్తగా దరఖాస్తు చేసుకునే అప్డేట్ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలో అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఇప్పటివరకు పెన్షన్లు అనేది పొందలేని వారు, మీ ఇంట్లో ఎవరికైనా అర్హులై ఉన్న పెన్షన్లు అనేది ఇప్పటివరకు తీసుకొని లేని వారు కూడా పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో దాని గురించి కూడా ఈ వీడియోలను అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఈ పాత పెన్షన్లు కూడా మనకైతే ఆగస్టులో ఇచ్చిన జూలై నెలల పెన్షన్లు కూడా ఎవరైనా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో పడకపోతే పెన్షన్ డబ్బులు అనేది రెండు నెలలు తీసుకున్న పెన్షన్ అనేది ఒకే నెల వచ్చిందా, లేకపోతే ఒక నెల మనకైతే ఆ ఒక నెల కూడా పెన్షన్ కూడా రాలేదా? సో దీంతో పాటుగా రెండు నెలల పెన్షన్ అనేది కట్ అయిన వారు ఉంటే ఏం చేయాలి, ఆ పెన్షన్ డబ్బులు అనేది ఈ సెప్టెంబర్ నెలలో ఇస్తారా లేదా? అలాగే దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్లు తీసుకునే వారు ఉన్నారో మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు అనేది మన మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇస్తా అన్న విషయం తెలిసిందే. సో ఈ డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఇస్తున్నారో, అసలు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు, అసలు ఇస్తారా ఇయ్యరా, లేదా పాత పెన్షన్ డబ్బులు అనేది కంటిన్యూ చేస్తారా అన్న దానిపై కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో ఆ అప్డేట్ అనేది ఏందో తెలుసుకుందాం ఈ వీడియోలో. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రతి అప్డేట్ అనేది తెలుసుకుంటారు. సో లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే ప్రతి అప్డేట్ అనేది మీరైతే మిస్ కాకుండా అయితే చూస్తారు. సో ఖచ్చితంగా వీడియోని ఒకసారి అయితే ఒకసారి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి అయితే వెళ్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఆసరా పెన్షన్లు అనేది కొత్త తెలంగాణలో కొత్త పెన్షన్లపై మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. సో మనకైతే కొత్త పెన్షన్లు మంజూరు చేయనున్నట్లు కూడా వెల్లడించడం అయితే జరిగింది. అర్హులకు మాత్రమే ఈ పెన్షన్లు ఇస్తామని, గత ప్రభుత్వం మాదిరిగా ఈ పెన్షన్లు అనేది అనర్హులకు ఇవ్వమని కూడా మన మంత్రి సీతక్క అనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే పాత పెన్షన్లు అనేది జూలై జూలై నెలల పెన్షన్లు ఆగస్టులో రెండు నెలల పెన్షన్లు అనేది చాలామందికి రాలేవు. ఓన్లీ ఒకటే నెల పెన్షన్ అనేది జమ అయినట్లుగా మనకైతే కీలకమైన అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది పెన్షన్ లబ్ధిదారుల నుంచి. సో మనకైతే మనైతే కమ్యూనిటీ పోస్ట్లో పెట్టినప్పుడు పెన్షన్లు ఈ నెల పెన్షన్లు తీసుకున్నారా లేదా అని అడిగితే సో చాలామంది తీసుకోలేదు, పడలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. సో అటువంటి వారి కోసం కీలకమైన మనకైతే సమాచారం అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఆ పెన్షన్ డబ్బులు అనేది చాలామంది అనేది పడలేదని అయితే చెప్తున్నారు. సో ఎందుకు పడలేదంటే బ్యాంకుకు సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్ లేదా వాళ్ళ బ్యాంక్ అనేది ఆన్లో లేకపోవడం లేదా మరియు ప్రభుత్వం నుంచి ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల నెల పింఛన్ అనేది ఆగిపోవడం అయితే జరుగుతుందని అయితే ప్రభుత్వం నుంచి అధికారులు అయితే వెల్లడించడం అయితే జరిగింది. సో వారికి అడిగినప్పుడు పెన్షన్ డబ్బులు అనేది చాలామందికి అనేది పడలేవు. సో కారణం ఏందని అడిగితే ప్రభుత్వం నుంచి మనకైతే నెల పెన్షన్ అనేది కట్ చేస్తారని కూడా చెప్పడం అయితే జరిగింది. సో కొంతమందికి ప్రతి నెల వచ్చే పెన్షన్ డబ్బులు వస్తాయి. సో చాలా మందిలో వంద శాతంలో ఒక ముప్పై శాతం మందికి మనకైతే ఒక నెల ఒక నెల పెన్షన్ అనేది ప్రభుత్వమే తీసుకుంటుంది. ఒక నెల పెన్షన్ అనేది ప్రభుత్వం నుంచి కట్ అవుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఆ పెన్షన్ డబ్బులు అనేది ఎవరికి అటువంటి డబ్బులు అనేది ఎవరికి పడలేదంటే రెండు నెలల పెన్షన్ ఆగి ఆగి తీసుకుంటారు, ఎవరు తీసుకుంటారో ఆ బ్యాంకు నుంచి పడ్డ పైసలు రివర్స్ వెళ్ళిపోతుందని కూడా వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే నెల నెలలు పెన్షన్ అనేది తీసుకుంటారో సో ఆ డబ్బులు అనేది ఖర్చు చేస్తే లేదంటే లేదంటే అలాగే ఉంచితే కూడా ఆ డబ్బులు అనేది రివర్స్ వెళ్ళిపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వం నుంచి బ్యాంకుకు సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్ వల్ల కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేది తిరిగి మళ్ళీ అభ్య అభ్యర్థులకు ఖాతాలో పడడం కూడా మనకైతే డబ్బులు అనేది టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ట్రెజరీలో పడిపోతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే పాత పెన్షన్లు మనకైతే జూలై నెల పెన్షన్లు ఆగస్టులో పడలేవో సో అటువంటి వారి కోసం మనకైతే సెప్టెంబర్ నెలలో ఏదైతే కొత్త పెన్షన్లు అనేది మంజూరు చేయడంతో పాటుగా ఆ పాత పెన్షన్లు కూడా ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అందరు ఎదురు చూసిన విషయం మనకైతే సెప్టెంబర్ నెల నుంచి కొత్త పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా, సో దానిపైన క్వశ్చన్ మార్క్. సో కొత్త పెన్షన్ల పైన ప్రభుత్వం నుంచి మంత్రి సీతక్క కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, వృద్ధులు, పెలేరియా బాధితులు, హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి ఎటువంటి అన్యాయం జరగకుండా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే వికలాంగులకు సంబంధించిన ఆరు వేల పదహారు రూపాయలు, బీడీ కార్మికులకు సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అనేది మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముందుకొచ్చి ఈ కొత్త పెన్షన్లు అనేది తొందరగా మంజూరు చేయాలని, లబ్ధిదా లబ్ధిదారుల ఖాతాల్లో ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేయాలని మనకైతే ఆసక్తితో, అలాగే ప్రతిపక్ష నేతలు కూడా మన మనకైతే హామీ ఇచ్చి ఎనిమిది నెలలు అయిపోతున్నట్టుకి మన ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అయిపోయి అయిపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో హామీ ఇచ్చి మనకైతే కొత్త పెన్షన్లు కూడా పోయిన నెలలో ఈ నెలలో చాలా అయితే చేయడం అయితే జరిగింది. సో వారికి పెన్షన్ డబ్బులు కూడా అందడం అయితే జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ పాత పింఛన్లే సరిగ్గా ఇస్తలేరు. దీంతో పాటుగా ఈ కొత్త పింఛన్లు కూడా ఇంకా స్టార్ట్ చేయలేదని మన పెన్షన్ లబ్ధిదారులు అనేది చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ పింఛన్ డబ్బుల కోసం ఏం భయపడొద్దు, కావాలంటే ఇంకా ఐదు వందల కోట్ల రూపాయలని జమ చేసి ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో ఇంకా పాతగా దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారో సో వారందరికీ కలుపుకొని అర్హులై ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ముసలమ్మ నుంచి మనకైతే ప్రతి మనకైతే బాధ్యులాగా ఎవరైతే ఉన్నారో అర్హులై ఉన్నారో సో అటువంటి వారందరి కోసం ప్రభుత్వమే వారికి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎవరు దీనిపై దిగులు పడద్దు. సెప్టెంబర్ ఇరవై తేదీ నుంచి మనకైతే చివరి వారం నుంచి ఏదైతే నెల నెల పెన్షన్ అనేది జమ చేస్తారో సో ఆ వారం నుంచి ఈ పెన్షన్ డబ్బులు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తామని సమావేశంలో చెప్పినటువంటి జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఇరవయో తారీఖు నుంచి కొత్త పెన్షన్లు వికలాంగులకు ఆరు వేల రూపాయలు, సో దీంతో పాటుగా బీడీ కార్మికులకు నాలుగు వేల పదహారు, అలాగే హెచ్ఐవి వివిధ రకాలమైన వ్యాధుల వారికి ఆరు వేల రూపాయలు, మహిళలకు మనకైతే ఇరవై ఐదు వందల రూపాయలు అనేది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో కూడా జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సెప్టెంబర్ పదిహేడు నుంచే నిర్వహించే ప్రజాపాలనలో ఇరవై ఐదు వందలకు సంబంధించిన పెన్షన్ డబ్బులకు సంబంధించిన ఇప్పటి వరకు అప్లై చేసుకుని వారికి కూడా ఆ తేదీ నుంచి అప్లై చేసే ఆప్షన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా ప్రతి అందరూ ఆ ప్రజాపాలనలో ఉండాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే పెన్షన్ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పొందుతున్నారో సో అటువంటి వారందరూ బ్యాంకుకు ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేటు ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా ఖచ్చితంగా కరెక్ట్ చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. సో చిన్న ఏ మిస్టేక్స్ ఉన్నా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి డబ్బులు అనేది తిరిగి మళ్ళీ ప్రభుత్వ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిపోవడానికి అయితే చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయని ప్రతి ఒక్కరు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పొందేవారు ప్రతి ఒక్కరు అప్డేట్ చేయించుకోవాలని, ఎన్పిసిఐ చేయించుకోవాలని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు అయితే కీలక సమాచారం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.